హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు వైజాగ్ నివాసులా? వైజాగ్లో ఉంటున్నారా? మీ పిల్లలకి badminton అంటే చాలా ఇష్టమా? దానిలో ముందుకు తీసుకెళ్ళాలి, పెద్ద పెద్ద ఛాంపియన్స్ని మేము చెయ్యాలి అని ఎవరైనా అనుకుంటున్నారా? అయితే మీకు ఎక్కడ జాయిన్ చేయాలో తెలియట్లేదు కదా. సో ఇక్కడ వేపకుంట దగ్గరలో అయితే కృష్ణరాయపురంలో మంచి అకాడమీ అయితే ఉందండి. వారు మంచి మంచి కోచ్లతో వాళ్ళు ట్రైనప్ చేస్తున్నారు. అది ఎక్కడుంది పూర్తి వీడియో అయితే నేను చేసేసాను.
సో వే అయితే ఇదండి. రోడ్ అయితే మీకు అటు సైడ్ ఉంది హైవే. హైవే దగ్గర నుంచి కృష్ణరాయపురం ఆర్చ్ దగ్గర నుంచి ఇలాగ రైట్ సైడ్ వస్తే ఈ వే అనమాట. స్ట్రైట్ వచ్చేసి మళ్ళీ రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ ఉందండి ఇది ఈ గ్రౌండ్, ఈ స్టేడియం వచ్చి. ఇది లోపలికి వెళ్దాము. జీపీఆర్ టోర్నమెంట్ స్టేడియం ఏదో పేరు ఉంది, జీపీఆర్, ఎస్ జీపీఆర్ అండి. సో పిల్లలకి చాలామంది ఇక్కడ ట్రైన్ అప్ అవుతున్నారు. చెప్పాలి అంటే ఛాంపియన్స్ని తయారు చేయడానికి ఒక ఛాంపియన్ అకాడమీ అంట badminton. సో జీపీఆర్. సో చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మెయిన్ అసలు ఈ ట్రాఫిక్ జామ్ అలాంటివి ఏమి లేకుండా, పొల్యూషన్ లేకుండా పిల్లలు చాలామంది ఆల్రెడీ జాయిన్ అయ్యారు. ఇక్కడ ప్యాకేజ్ కూడా ఉంది. సో ఇది మొత్తం గ్రౌండ్ అనమాట. సో ఆయన్ని మనం అడుగుదాము, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో లోపలికి వెళ్దాం మనం. సో badminton అకాడమీ జీపీఆర్, ఇక్కడ నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు పిల్లల్ని అది జాయిన్ చేయాలన్నా. సో ఈ లోపల వచ్చి ఇట్లా ఉంది మొత్తం. సో చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ పిల్లలకి ఏంటి ఎవరు కన్వీనియన్స్గా ఉంది మొత్తం. వెంటిలేషన్ అన్నీ చాలా బాగున్నాయి మొత్తం. ఇక్కడ అంటే ఒక 3 సెక్షన్స్ 2 సెక్షన్స్ జరుగుతాయండి.
అవును మేడం.
ఉదయం మార్నింగ్ నుంచి ఎన్ని సెక్షన్స్ జరుగుతాయి మామూలుగా?
స్లాట్స్ వచ్చేసి మార్నింగ్ 5 to 9 ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ 7 to 9 ఉంటుంది.
డేకి 2 టైమ్సా?
Twice, morning and evening.
twice. Okay, twice జరుగుతుందంట. సో దీని వివరాలు దివాకర్ గారిని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. సో మాకు అసలు ఇక్కడ ఎలా జాయిన్ అవ్వాలి, ఎప్పుడు రావాలి, అసలు పిల్లలకి ఏమైనా ప్యాకేజెస్ ఇస్తున్నారా, మంత్లీ ఎలా ఉంటుంది, సో ఇక్కడ ఛాంపియన్స్ అంటే ఇది ఇంటర్నేషనల్లా కాదా, ఇవన్నీ చెప్తారా?
అవును మేడం. అవును. స్టాండర్డ్స్ వచ్చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ వచ్చేసాయి మేడం.
ఓకే.
మీకు ఎలాగైనా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెంటర్ హైట్ వచ్చేసి ఇంటర్నేషనల్ నార్మ్స్ పరంగా 33 ఫీట్ ఉండాలండి.
ఓకే.
నాది వచ్చేసి 39 ఫీట్ ఉంటుంది.
అసలు మామూలు చెప్పాలంటే 33 ఉంటుందా?
ఉంటుంది.
ఓకే
బేసిక్గా ఒక అకాడమీ ఎస్టాబ్లిష్ చేయాలని 33 ఫీట్ ఉండాలి.
ఓకే.
కానీ మోర్ దాన్ that 39 and international norms పరంగా 33.
39. Wow.
నేను 39 ఫీట్ని సెంటర్ హైట్ వచ్చేసి Shuttle ఎంత కొట్టినా సెంటర్ తగలదు అనమాట.
Okay. Centre height. Okay. ఓకే.
ఇంకా కోర్ట్ టు కోర్ట్ వచ్చేసి 6 ఫీట్ వేరియేషన్ ఉంటుంది. అవుట్ సైడ్ ఫిట్నెస్ చేసుకోవడానికి కూడా 10 ఫీట్ వేరియేషన్ వదిలేస్తాను. ఇది కేవలం ప్యాషన్తో పెట్టా, not for commercial.
అవునా? ఓకే. ఒకవేళ పిల్లలు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మీరు కోచ్ని మీరే ఏర్పాటు చేస్తారా?
కోచ్ బయట ఉన్నారు మేడం, ఇద్దరు కోచ్లు ఉంటారు.
ఓకే, ఇక్కడ ఇద్దరు కోచ్లు.
ఇద్దరు కోచ్లు, ఒక అబ్బాయి ఫీడర్ ఉంటాడు, ఒక అబ్బాయి మెయిన్ పర్సన్ కోచ్ ఉంటారు. కోచ్ అనేది నేర్పిస్తారు, ఫీడర్ అనేది బ్యాకప్ చేసుకుంటారు.
ఓకే.
మన దగ్గర వచ్చేసి 2 వెరైటీస్ ఆఫ్ కోచింగ్ ఉన్నాయి, basical coaching and professional coaching. Basical వచ్చేసి ఈవినింగ్ 5 to 7 ఉంటుంది. ప్రొఫెషనల్ వచ్చేసి మార్నింగ్ 9 to 12 and evening 4 to 7. దీనికి దీనికి వేరియేషన్ ఏంటంటే ఇది టీమ్ అంతా టోర్నమెంట్ టీం ఉంటుంది. టీం వచ్చేసి ఏది ప్రొఫెషనల్ టీమ్.
ఓకే.
బేసికల్కి వచ్చేసి ఉంటుంది కానీ స్లో అండ్ స్టడీస్ అనమాట.
ఇప్పుడు ఈ ప్రొఫెషనల్ టీమ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరే పంపిస్తారా టోర్నమెంట్కి?
టోర్నమెంట్కి ప్రిపేర్ ఎక్కడున్నా చెప్పడం మా బాధ్యత మేడం. అడ్వైస్ కూడా కోచ్ని ఫీడర్ని పంపించి బ్యాకప్ ఇస్తాము.
అడ్వైజ్ అయితే ఇస్తారు.
ఎక్కడ జరుగుతుందో ఏంటనేది ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ అకాడమీ తరపున ఇస్తాము.
ఓకే. ఒకవేళ రిజిస్ట్రేషన్ ఇలాంటివి ఏమైనా ఉంటాయంటే మీరు అకాడమీ తరపున.
ఇవన్నీ ఏమున్నా సరే అకాడమీ తరపున చెప్తాము.
ఓకే.
ఎస్, ట్రావెలింగ్ అనేది స్టూడెంట్ అండ్ పేరెంట్ చూసుకోవాల్సి.
ఓకే.
Yes madam.
So దీనికి సంబంధించిన ఈ షూస్ బ్రాండెడ్ ఇవన్నీ కూడా మీరే?
అన్నీ ఉంటాయి. స్టోర్ కూడా ఉంది మన దగ్గర. రెంటల్ షూస్ ఉంటాయి, రెంటల్ ర్యాకెట్స్ ఉంటాయి, షటిల్స్ ఉంటాయి. Basic need what a shuttle badminton ప్లేయర్కి ఏ నీడ్ ఉందో A to Z అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
ఒకవేళ పిల్లలకి కానీ అలాగే ప్రొఫెషనల్గా ట్రైన్ తీసుకున్న వాళ్ళకి కానీ ఇన్ కేస్ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ కావాలంటే మీరు అవన్నీ కూడా మీకు ఫెసిలిటీస్ ఉన్నాయా ఇక్కడ? అంటే ఇక్కడ బయట నుంచి చూస్తే మాకేమి కనిపించట్లేదని,
కంప్లీట్గా ఉన్నాయి మేడం. ఇవేనేది అర్థం కాలేదు.
అంటే ఇక్కడ దగ్గరలోని హాస్పిటల్స్ అలా ఏం లేవు కదా.
అవును, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇంక్లూడ్స్ కూడా first aid kit ఉంది మన దగ్గర.
ఒకవేళ ఫస్ట్ ఎయిడ్ ఇలాంటివి అన్నా ఇక్కడ include first aid. Okay
Minimum first aid అనేది నా దగ్గర మెయింటైన్ చేస్తున్నాం.
okay okay. So మీరు ప్యాకేజెస్ ఎలా ఇస్తున్నారు?
ఇప్పుడు మంత్లీ స్లాట్స్ ఉంటాయి, హవర్లీ స్లాట్స్ ఉంటాయి, సండేస్ సపరేట్ స్లాట్స్ ఉంటాయి. మండే టు ఫ్రైడే వచ్చేసి 250 కలెక్ట్ చేస్తాము. సాటర్డే సండే హవర్ స్లాట్స్కి వచ్చి 300 కలెక్ట్ చేస్తాము. అది కంప్లీట్ మంత్లీ స్లాట్స్ కావాలంటే ఒక టీంకి వచ్చే 6 మెంబర్స్ అలౌట్ చేస్తాము.
ఓకే.
దానికి 7,000 చార్జ్ చేస్తాము.
7,000 పర్ మంతా?
7,000 Per month.
Okay.
అది ఇండివిజువల్గా వస్తే 1,500 చార్జ్ చేస్తాం.
ఇండివిజువల్ అయితే 15. ఓకే
ఆ స్లాట్స్ వచ్చి మార్నింగ్ 5 to 9 ఉంటుంది, ఈవినింగ్ 7 to 9 ఉంటుంది.
ఓకే. సో గాయస్ విన్నారు కదా, సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు బయటికి వెళ్ళిన అవసరం లేదనమాట. సో నేను ఒకసారి మీకు అంతా చూపిస్తాను. ఈ లెర్నర్స్కి కూడా మీకు ఆల్రెడీ అక్కడ పెట్టేశారు. సో వెంటిలేషన్ ఏంటి అంతా అద్దరిపోతుంది. సో ఇక్కడ రూమ్ కూడా నేను లోపలికి వెళ్ళి చూపించాను, అది వీడియో యాడ్ చేస్తాను, మీరే చూసియండి. సో ఇక్కడ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఆ ఫీట్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా జాయిన్ చేయాలి, పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే సో టాయిలెట్ ఫెసిలిటీస్ కూడా మా బాయ్స్కి గర్ల్స్కి కూడా వేరే వేరే ఉంది. సో చాలా చాలా బాగుంది. జీపీఆర్ గ్రౌండ్ అంటండి. ఒకవేళ పిల్లల్ని ఎవరైనా వీడియో. పిల్లల్ని ఎవరైనా జాయిన్ చేయాలని అనుకుంటే, ఎవరైనా ఎంకరేజ్ చేయాలని అనుకుంటే మీ పేరెంట్స్, మీ పిల్లల్ని మీరు తీసుకొచ్చి ఇక్కడైతే జాయిన్ చేయొచ్చు.
పేరెంట్స్గా పిల్లల్ని తీర్చిదిద్దాల్సిన అవసరం అయితే పేరెంట్స్గా మనం మీద ఉంది కనుక, పిల్లల్ని ఏమి చేయాలని ఆలోచించేటప్పుడు వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి కనుక వాళ్ళని ఇలా తీసుకొచ్చి జాయిన్ చేస్తే వారు ఏంటంటే వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని గుర్తించి వీరే ఎక్కడైతే కాంపిటీషన్స్ జరుగుతున్నాయి, ఈ ఛాంపియన్ అవ్వడానికి ఎలాంటి అవకాశాలు కావాలనేది వారే చెప్తారండి. వారు చెప్పి ముందుకు తీసుకెళ్తారు. అలాగే దీనికి కావలసినవన్నీ ఏదైతే స్టూడెంట్కి నీడ్ అవసరమో అవన్నీ కూడా వాళ్ళే కల్పిస్తున్నారు. అలాగే కెజియా వండర్ ఉమెన్ ఛానల్ చెప్పి మీరు వెళ్తే వారి ప్యాకేజ్ విషయంలో కూడా తగ్గిస్తామంటున్నారు. నౌ ఏ డేస్ పిల్లలకే కదండి, పెద్దవాళ్ళకి కూడా ఈ sports అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే జాబ్లో చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోయి వారికి వాకింగ్తో పాటు ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వారు కూడా చక్కగా 1 అవర్ 2 అవర్స్ వచ్చి ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. వాటికి కావాల్సిన ఆల్ బ్రాండ్ టీ షర్ట్స్, shoes అన్నీ దానికి సంబంధించిన badminton కి సంబంధించినవన్నీ కూడా వీరు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అతి తక్కువ ధరలకే అవైలబుల్లో ఉంటాయి.
వారు అంటే రీజనబుల్ ప్రైజెస్కి అయితేనే రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇవి ఇస్తారట. సో మీరు దీంట్లో జాయిన్ అయితే మీరు దీనికోసం మళ్ళీ స్పెషల్గా sports షాప్స్కి వెళ్ళనవసరం లేదు. చక్కగా అన్నీ ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి మీకు. సో టీ షర్ట్స్, వావ్, అన్నీ బ్రాండెడే. సో అన్నీ బ్రాండెడే. సో అడిదాస్ అన్నీ బ్రాండెడే. Shoes, super.
Barrels, shuttles A to Z అన్నీ దొరుకుతాయి మన దగ్గర. Rackets including.
వీటికి కూడా ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా? అంటే ప్రైజెస్ రీజనబుల్ ప్రైస్?
బేసిక్గా కస్టమర్కి ఒక ప్రైస్ ఉంటుంది. అకార్డింగ్ టు our channel చెప్పాను కదా ఆల్రెడీ.
Okay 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 ఓకే ఓకే అండి, okay, thank you.
దాన్ని బట్టి ఫాలో. Everything available, drinking water ఉంటుంది, వాష్రూమ్స్ ఉంటాయి.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళు దేనికి కూడా బయటకు వెళ్ళనవసరం లేదు.
లేదు, రెండు ఆలోచన అక్కర్లేదు. వచ్చామా, ఆడామా, ఫ్రెష్ అయ్యామా.
సో ఫోకస్ అంతా టార్గెట్ మీద పెట్టొచ్చు. ఓకే ఓకే. సో గాయస్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ నెంబర్కి అప్రోచ్ అవ్వచ్చు. ఇది కృష్ణారాయపురం వేపగుంటకి దగ్గరలో అయితే ఉంది. సో మీ పిల్లలకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి తీసుకురావాలంటే తప్పకుండా తీసుకురావచ్చు. మీరు ఏమైనా డిస్కౌంట్ ఇట్లా ఏమైనా ఇస్తారా?
మీ వచ్చి మీ ఛానల్ నేమ్ చెప్పమని.
Definitely I'll go with that.
Oh, thank you so much. So guys, ఈ కెజియా వండర్ ఉమెన్ ఛానల్ నుంచి ఎవరైనా వచ్చి ఈయన్ని అడిగితే, మీ పేరేంటండి?
దివాకర్.
దివాకర్ గారు. సో దివాకర్ గారిని అడిగినట్లయితే మీకు డిస్కౌంట్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. మరి వచ్చేసేయండి, మంచి ప్లేస్ని అయితే మిస్ అవ్వద్దు. సో మీ పిల్లల్ని మంచి గేమర్గా, మంచి sports లో ముందుకు తీసుకెళ్ళాలంటే ఇలాంటిది ఎంకరేజ్ చేయడం చాలా తప్పనిసరిగా అయితే ఉండాలి. So thank you so much అండి దివాకర్ గారు, thank you so much.
So Vizag peoples, మీకు మంచి అవకాశం అండి ఇది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. వైజాగ్ దగ్గరలో అకాడమీని అయితే విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. పెద్దవాళ్ళకి కానీ, పిల్లలకి కానీ, అండ్ ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ కూడా అవైలబుల్ ఫెసిలిటీస్తో, ఎవరికి తగ్గ ఫెసిలిటీస్తో మంచిగా అవకాశాన్ని కల్పిస్తున్నారండి. మీ పిల్లల్ని చాంపియన్ చేసే బాధ్యత అయితే మీదే గనక వెళ్ళి తప్పకుండా జాయిన్ చేయండి. మార్నింగ్ నుంచి ఆయన చెప్పారు కదా డీటెయిల్స్ అన్నీని. సో ఆ డీటెయిల్స్ అన్నీ ఆయన చెప్పినట్టుగానే అక్కడైతే ఉన్నాయి. నాకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు రావాలనిపించలేదు, అలా ఆడుతూనే ఉన్నాను. ఎంత ఆడినా అలసట అన్నదే లేకుండా, నేను అసలు జిమ్కి, వాకింగ్కి ఇలాంటివన్నీ నాకు అసలు పడవు. సో అలాంటిది నేను అక్కడికి వెళ్ళగానే నేను టైమింగే మర్చిపోయాను అసలు, అంత బాగా స్పెండ్ చేశాను. చాలా బాగుందండి, ఒకసారి మీరే విజిట్ చేయండి. Thank you so much, thank you for watching అండి. మన వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, thank you for watching.
Doubt రావచ్చు, కెమెరా ఎవరు మెయింటైన్ చేశారు, కెమెరా ఎవరు షూట్ చేశారని. కెమెరామెన్ తరుణ్తో కెజియా, ప్లీజ్ సబ్స్క్రైబ్.